హాయ్ ఫ్రెండ్స్, దయ్యం ఉందని నమ్మేవాళ్ళు ఎంతమంది, నమ్మని వాళ్ళు ఎంతమందో కింద కామెంట్ చేయండి. ఇక దయ్యాలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది, లేవు అని చెప్పేసి కొంతమంది, వీటిపైన ఎన్నెన్నో పుకార్లు వస్తాయి. ఇక కొన్ని చోట్లలో అయితే చిన్నపిల్లలకి జ్వరం తగిలినా కానీ, వింత వింతగా ప్రవర్తిస్తున్నా కానీ వాళ్ళ కోసం అని చెప్పేసి చాటలో కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన చేతులు పెట్టి శకనం లాంటి చూసేవాళ్ళు. అలా చూసినప్పుడు వాళ్ళకి అనుమానంగా ఆ ఏరియాలో చనిపోయిన వాళ్ళు ఎవరన్నా దయ్యం అయ్యారు అని డౌట్ ఉంటే వాళ్ళ పేరు చెప్పగానే నిజంగా ఆ దయ్యం వాళ్ళకి పట్టినట్టయితే ఆ బియ్యం పైన పెట్టిన చెయ్యి చుట్టూ రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు నిజంగా ఈ పిల్లగానికి దయ్యం పట్టిందని నిర్ధారించుకొని ఆ తర్వాత ఆ దయ్యం కోరికలు తీర్చడానికి అడుగుతారు. ఇక మెయిన్గా చేసేది ఏంటి అని అంటే పల్లెటూర్లలో ఇలా దయ్యం పట్టిందని తెలవగానే ఒక నల్ల కోడిని తీసుకొని దాన్ని కోసి కూర వండి అన్నం కూర ఒక ఇస్తరాకులు పెట్టి ఊరు బయట నాలుగు మూలలు కలిసే చోట వదిలేసి వస్తారు. ఇలా కొన్ని చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఏమో అంతరాలు కట్టిస్తుంటారు. మరి కొంతమంది ఏమో దయ్యం ఇంట్లోకి రాకుండా గనవల్లో బూడిదతోటి అలాగే చెప్పు పరకను వేసి ఉంచుతారు. అవి వేస్తే దయ్యం ఇంట్లోకి రాదు అని చెప్పేసి. కొంతమందిని ఎడంకాలు చెప్పు తీసుకొని కొడుతూ ఉంటారు వింత వింతగా ప్రవర్తిస్తుంటే వీడికి దయ్యం పట్టిందేమో అని చెప్పేసి. ఇలా చాలా చోట్ల చాలా నమ్మకాలు అయితే ఉన్నాయి. కానీ నిజంగా దయ్యాన్ని ఎవరైనా చూసారంటే లేదు. కానీ దయ్యం ఉందనే పుకార్లు మాత్రం, నమ్మకాలు మాత్రం చాలా గట్టిగా ఉంటాయి ఇప్పటికి కూడా విలేజ్లలో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక రియల్గా జరిగిన స్టోరీని అయితే నేను చెప్పబోతున్నాను. ఆ స్టోరీ ఏదో కాదు, నా చిన్నప్పుడు జరిగిన స్టోరీ అనమాట. నాకు గుర్తున్న వారికైతే నేను చెప్తున్నాను, గుర్తున్న కాడికైతే నేను ఆ స్టోరీ చెప్తాను అనమాట. ఇక సమ్మర్లో ఇక ఎండాకాలం అనమాట ఇది జరిగింది. ఈ స్టోరీని నేను చెప్తాను. ఇక ఎండాకాలం పల్లెటూళ్ళల్లో అందరూ బయటనే పండుకొని ఉంటారనమాట. ఇక ఒకే బజార్లో ఉన్న వాళ్ళైతే బయట మంచాలు వేసుకొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పండుకొని ఉంటారు. ఇక అలాగే ఆ రోజు కూడా మేము పొద్దునంతా ఆడి ఆడి ఉన్నాము. సాయంత్రం కాగానే నిద్రపోయామన్నమాట. బయటనే మా అమ్మ వాళ్ళు మంచాలు వేస్తే మేము పండుకునే వాళ్ళము. ఇలా పండుకున్న నాకు ఇక పొద్దుగాల నిద్ర లేవగానే ఎక్కడ చూసినా నలుగురు ఐదుగురు నిలబడేసి ఏ బజార్లోనైనా సరే ఒకటే ముచ్చట్లుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక అదే పనిగా మా అమ్మ వాళ్ళు కూడా ఇంటి ముందు నిలబడి నలుగురు ఐదుగురు కలిసి ముచ్చట్లాడుతుర్రు. ఏమైందని చెప్పేసి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడుకునేదంతా విన్నాను. ఏమైందమ్మా, ఏంటి మాట్లాడుకుంటారున్నారు దయ్యం అని చెప్పేసి అని అడిగాను. అవునమ్మా, నువ్వు పడుకున్నావు, నువ్వు నిద్రపోతే అసలే లేవవు కదా, రాత్రి ఊరంతా అల్లకల్లోలం అయిపోయింది, ఒకటే దయ్యం వచ్చి అందరినీ కొట్టి చితక బాదిపోయింది, నీకు తెలుసా అని చెప్పేసి అంది. ఇక నువ్వేం పనుకున్నావు కాబట్టి ఈ విషయాలు ఏమీ నీకు తెలియదు అని చెప్పేసి అంది. అసలు ఏం జరిగిందని అడిగితే నేను అప్పుడు చెప్పిందనమాట. ఇక మా ఊర్లో ఒక నెల 2 నెలల క్రితం ఒక ఆమె చనిపోయింది. 30-35 ఇయర్స్ ఉంటాయి ఆమెకి. కిరోసిన్ పోసుకొని చనిపోయింది. ఆమె దయ్యమయ్యి ఊరి మీద పడిందని, తనకు తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చుకోవడానికి ఊరి మీద పడిందని, తాను పగతోటి ఉందని చెప్పేసి అందరి నమ్మకం. ఇక ఊర్లో అందరూ నైట్ పడుకోగానే ముందుగా మా ముందు బజారు కంటే అంతకంటే ముందు ఒక 2-3 బజార్ల తర్వాత ఒక ఆమె లేచి మొత్తుకుందట. ఆమె లేచి విచిత్రంగా ప్రవర్తిస్తూ మొత్తుకునటంతో పక్కనే ఉన్న వాళ్ళ ఆయన ఎందుకు మొత్తుకుంటున్నావే అని చెప్పేసి తన జుట్టు పట్టుకొని 2-3 దెబ్బలు వేయగానే తను నార్మల్ అయిపోయిందట. కనీసం తను 2-3 దెబ్బలు వేసిన తర్వాత తనకి కొంచెం సురుకు కూడా అనిపించలేదట. తర్వాత నార్మల్ అయిపోయి ఎందుకు కొడుతున్నావు నన్ను అని చెప్పేసి తను అడిగిందట. ఇక తనకు డౌట్ వచ్చింది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది ఇదే అని చెప్పేసి. ఇక సర్లే అని చెప్పేసి పడుకున్నారు. అందరూ ఆరు బయటన పడుకున్నారు అనమాట. ఇక పడుకున్నారు. పడుకున్న తర్వాత ఆ మంచం కింద దయ్యం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకొచ్చారనమాట. మనమైతే చూడలేదు. ఇక దయ్యం కింద మంచం ఉండి పడుకున్న తర్వాత ఆ మంచాన్ని లేపుతూ ఉందట. ఈ మంచాన్ని ఎవరు ఇట్లా కదిలిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు తొంగి చూడగా కింద దయ్యం ఉందని చెప్పేసి వాళ్ళు కేకలేయటంతో చుట్టుపక్కల వాళ్ళందరూ లేచారట. ఇక దయ్యం అక్కడి నుంచి వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు వండుకున్న కూర బొవ్వలు ఏవైతే ఉన్నాయో అవి గిన్నెలన్నీ పడేసి అక్కడి నుంచి మళ్ళీ వేరే కాడికి వెళ్ళిపోయిందట. ఇక అందరూ మొత్తుకుంటూ కర్రలు అవన్నీ పట్టుకొని వెళ్ళారు. ఇక దయ్యం మళ్ళా ఒక బజారు కంటే అందరూ బయట పడుకున్నారు కదా, అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక చిన్న పిల్లోడిని ఎత్తుకొని తనని తీసుకుపోయి రోడ్డు పైన విడిచిపెట్టి వచ్చిందట. ఆ పిల్లోడి కోసం వీళ్ళు కర్రలు అవి పట్టుకొని వెళ్ళి ఆ పిల్లోడిని తీసుకొని వచ్చారని. ఇంకా కొంతమంది గొడ్లు ఇవి మేకలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ కట్టేసిన వాటిని విడిచిపెట్టిందని ఆగమాగం చేసిందని చెప్పేసింది మా అమ్మ. ఇక అంతేకాదు, నాన్నపై కూడా దయ్యం పట్టింది. నాన్న ఒక్కసారిగా లేచి కేకలు వేస్తే మాకేం అర్థం కాలేదు. మన పక్కనే ఉంటుంది ముసలావిడ, ఆమె ఒంటి మీదకి దేవుడు వస్తాడు, వాళ్ళ ఇంట్లోకి పోవాల్సిన దయ్యము ఆమె లేచి లేచి కూర్చోగానే వెంటనే పక్కనే ఉన్న మన ఇంటి పైన మన ఇంటి దగ్గర నాన్న పనుకొని ఉన్నాడు కదా, తన మీదకి వెళ్ళింది. వెళ్ళగానే నాన్న లేచి ఒకటే కేకలేస్తున్నాడు అనమాట. ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి పక్కనే ఉన్న అన్నయ్య నేను అడిగాము. అడిగిన తర్వాత ఏం లేదు ఏం లేదు పడుకోరు పడుకోరి అని చెప్పేసి అన్నాడు. ఇక అలా అనగానే మళ్ళీ పక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి భార్యాభర్తల మధ్యలో పండుకొని వాళ్ళని ఒకటే కొట్టిందట. ఇలా చాలామంది చాలా రకాలుగా ఎన్నెన్నో స్టోరీలు చెప్పారు. ఇక దయ్యాన్ని చూశామని కొంతమంది, నిజంగా దయ్యం వచ్చిందా అవునా అని చెప్పేసి కొంతమంది. మొత్తానికైతే ఊరంతా ఆగం ఆగం అయిపోయింది ఆ నైట్ అయితే. ఇక చాలామంది అయితే దయ్యాన్ని చూశామని అన్నారు. మా ఇంట్లో ఇట్లా చేసింది, మా అమ్మల్ని ఇట్లా కొట్టింది అని చెప్పేసి ఒక ఆమెకైతే వాతలు కూడా కనిపించాయన్నమాట. ఈ జుట్టు పట్టుకొని కొట్టారు కదా వాళ్ళ ఆయన. ఆమెను కొట్టిన తర్వాత వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి పడుకుందామని భయ భయ కొట్టేసిందట, చెంపలు చెంపలు. తన ముఖాన్ని కూడా వాతలు అయితే కనిపించాయి. కొన్ని విషయాలు అయితే నమ్మాలనిపించింది, నిజంగా ఇలా జరుగుతుందా అనిపించింది అనమాట. ఇక ఇలా మార్నింగే అందరు ఊరంతా ఒకటే మాట్లాడుకుంటున్నారు. 4-5 రోజుల వరకే చాలామందికి అయితే ఈ భయం అయితే పోలేదనమాట. ఈ ఘటన జరిగిన తర్వాత అందరూ బూడిదతోటి ఈ గండవల ముందు లైన్గా పోసుకోవటము, ఎడంకాలు చెప్పు వేసుకోవటము, ఒక పొరక లాంటిది వేసుకోవటం అనేవి అయితే చాలామంది చేశారు. చాలా వరకు అయితే బయట పండుకోవటం అయితే మర్చిపోయారనమాట చాలామంది. అది జరిగిన ఒక నెల 2 నెలల దాకా.
ఇదంతా జరిగిన తర్వాత చాలా వరకు అయితే చాలామంది దయ్యాన్ని చూసామనే చెప్పారు. కొంతమంది ఏమో దయ్యం లేదు ఏం లేదు, ఇదంతా భ్రమ, ఆ నిద్రలో కలవరించడం వల్ల ఇవన్నీ చేశారేమో అనుకున్నారు. కానీ ఒకళ్ళిద్దరైతే అలా చేస్తారు, మిగతా వాళ్ళైతే అలా చేయరు కదా అని చెప్పేసి కొంతమంది. ఇక మొత్తానికైతే ఆ రోజంతా ఊరైతే అల్లకల్లోలం అయిపోయింది. కానీ నాకైతే ఈ ముచ్చటంతా తెలియదు అనమాట. నేనైతే సాయంత్రం పనుకున్న దాన్ని పొద్దునట్టే లేచాను. లేచిన తర్వాత వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్న మాటలే విన్నాను తప్ప దయ్యాన్ని అయితే నేరుగా అయితే నేను చూడలేదు ఇప్పటివరకు కూడా. నిజంగా దయ్యం ఉందా లేదా అని మీరు నమ్ముతున్నట్టయితే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వేరే వాళ్ళకి పంపించడానికి ట్రై చేయండి. ఇలాంటి సంఘటనలు మీ చిన్నప్పుడు ఏమైనా జరుగునుంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.